Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కొత్త రెసిపీ చేసి చూపిస్తున్నానండి, dhokla. మనము స్వీట్ షాప్లో కొనుక్కుంటే ఏ విధమైన టేస్ట్ ఉంటుందో, ఏ విధంగా స్పాంజీగా ఉంటుందో అదే విధంగా స్పాంజీగా దూదిలాగా ఉంటుందండి మనం చేసే ఈ dhokla అనేది. చాలా యమ్మీ టేస్టీ అయిన ఈ dhokla ఎలా చేయాలో నేను చూపించే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు dhokla చేయడానికి నేను ఒక కప్పు అనేది శనగపిండి తీసుకున్నానండి. శనగపిండిలో ఎటువంటి లంప్స్ లేకుండా, అంటే ఉండలు ఉండలుగా ఉంటుంది కదండి, అదేమీ లేకుండా బాగా జల్లించేసుకొని ఈ విధంగా తీసుకోవాలండి. జల్లించిన శనగపిండిని పక్కన పెట్టుకుందాం. ఇక్కడ ఒక కప్పు నేను శనగపిండి తీసుకున్నాను కనుక వన్ అండ్ హాఫ్ కప్ అనేది వాటర్ అనేది కావాలి. ఫస్ట్గా నేను ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. తరువాత నేను కొంచెం నిమ్మ ఉప్పు ఉంటుంది కదండి, ఆ నిమ్మ ఉప్పును వన్ ఫోర్త్ టీ స్పూన్ అయితే వేయాలి. తరువాత ఒక స్పూన్ అనేది ఆయిల్ అనేది వేసుకోవాలండి. తరువాత పించ్ ఆఫ్ నార్మల్ సాల్ట్ అనేది వేసుకోవాలి. తరువాత షుగర్ అనేది ఒక స్పూన్ అనేది వేసుకోవాలండి. షుగర్ నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ యూజ్ చేశాను. నార్మల్ షుగర్ ఉంటే నార్మల్ షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత వీటిని అన్నింటినీ బాగా కలిపేయాలండి. మనం వేసిన నిమ్మ ఉప్పు అన్నీ బాగా కలిపోయి తర్వాత దానిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక నేను కేక్ టిన్ ఉంటుంది కదా, దానిని తీసుకున్నానండి. ఒకవేళ ఇది లేకపోతే నార్మల్ గిన్నెనైనా మనం తీసుకోవచ్చు. దానికి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఒకవేళ ఆయిల్ లేకపోతే నెయ్యినైనా మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసిన దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం బాగా ముందుగా వాటర్లో ఉప్పు అన్నీ అన్నీ వేసాం కదండి, దాంట్లో మనము జల్లాడించి పెట్టుకున్నటువంటి శనగపిండిని వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ శనగపిండిని వేసేకండి, కొంచెం కొంచెంగా వేసుకొని ఆ నీటిలో మనం కలుపుకుంటూ ఉండాలి. మీకు గుర్తుంది కదా, నేను one and half cup water అన్నాను, కానీ ఒక కప్పు వాటర్లోనే నేను నిమ్మ ఉప్పు, షుగరు, తర్వాత నార్మల్ సాల్ట్ వేసి బాగా కలిపాను కదా, దాంట్లో శనగపిండిని కొంచెంగా వేసి బాగా కలుపుతున్నానండి. ఎటువంటి లంప్స్ లేకుండా ఉండే విధంగా చేసుకోండి. మెయిన్ పిండి ఏ విధమైన ఏ విధమైన పల్చగా ఉండాలనేది నేను చూపిస్తాను. అందుకని ఈ పిండి కలపడమే మెయిన్ అండి. ఇప్పుడు బాగా కలిపేసాను. కలిపేసిన తర్వాత కొంచెం శనగపిండి అనేది పక్కన పెట్టాను కదా, దానిని కూడా మళ్ళీ వేసేస్తున్నాను. వేసిన తర్వాత ఇంకా హాఫ్ కప్ వాటర్ అనేది ఉంది కనుక హాఫ్ కప్ వాటర్లో కొంచెం వాటర్ని వేసి మళ్ళీ ఇంకొకసారి నేను కలుపుతున్నానండి. బాగా కలపండి, బాగా కలపాలి, ఎటువంటి లంప్స్ లేకుండా ఉండాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఇంకా పల్చగా లేదు, గట్టిగానే ఉన్నది మనకి పిండి అని అనుకున్నప్పుడు ఇంకా కొంచెం వాటర్ నేను పక్కన పెట్టాను కనుక ఆ వాటర్ని కూడా మనం పోసేసుకోవాలన్నమాట.
ఇది మనం కలుపుకున్న పిండి మీద ఆధారపడి ఉంటుంది. చూడండి, పిండి అనేది బాగా పలచగా అవ్వలేదు కనుక మిగిలిన వాటర్ని కూడా నేను ఇప్పుడు పోసేస్తున్నాను. ఆ వాటర్ పోసిన తర్వాత మళ్ళా బాగా కలుపుకోవాలి. అందుకని ఒకేసారి వాటర్ అనేది పోసేకండే కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ చేయండి. ఒక కప్పు శనగపిండికి వన్ అండ్ హాఫ్ కప్ అనేది వాటర్ పడుతుంది. చూడండి, నేను చూపిస్తాను ఏ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది, ఆ విధంగా ఉండాలన్నమాట. అందుకనే కొంచెం కొంచెంగా వాటర్ పోయండి. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అందుకనే రిమైనింగ్ కొంచెం వాటర్ని కూడా పోసేస్తాను. చూడండి, ఈ విధంగా స్పూన్తో తీస్తుంటే ఈ విధంగా జారిపోవాలన్నమాట. అంటే మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ టైట్గా ఉండకూడదు. ఈ విధంగానైతే పిండి అనేది ఉండాలి. ఇప్పుడు పసుపుని నేను ఒక వన్ ఫోర్త్ టీ స్పూన్ అనేది వేస్తున్నానండి. పసుపు వేయకపోయినా పర్వాలేదు, కానీ పసుపు వేస్తే కొంచెం కలర్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి పసుపు వేసిన తర్వాత బాగా దానిని కలపాలండి. పసుపు పూర్తిగా పిండికంతా పట్టాలి. తర్వాత దాని మీద మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలంటే ఇడ్లీ రేకులు కానీ ఏదైనా గిన్నె కానీ ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసి తర్వాత స్టీమ్ పెట్టడానికి ఈ విధంగా జాలీలుగా ఉన్న గిన్నెని పెట్టి దాని మీద మూత పెట్టి నేను స్టవ్ మీద పెడుతున్నానండి. అది బాగా వేడెక్కాలండి, బాగా నీళ్ళు అనేవి మరిగిపోవాలి. అక్కడ అది మరుగుతుంది. ఇక్కడ హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత నేను పిండిని అనేది చూపిస్తున్నానండి. పిండి అనేది ఈ విధంగా కొంచెం ఉబ్బినట్టుగా అనిపిస్తుంది కదా. ఇటువంటి సమయంలో నేను హాఫ్ స్పూన్ అనేది తినే సోడా ఉంటుంది కదా, అంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, దాన్ని వేయాలి. దాని మీద కొంచెంగా వాటర్ అనేది పోయాలండి. అప్పుడే బేకింగ్ సోడా అనేది యాక్టివేట్ అవుతుందన్నమాట. డైరెక్ట్గా బేకింగ్ సోడా వేసి కలిపేసేకండి, దాని మీద కొంచెం వాటర్ వేసి తర్వాత ఈ విధంగా కలపండి. కలుపుతూ ఉంటే పిండి చూడండి ఏ విధంగా ఉబ్బుతుందో, ఒక్కసారి ఈ విధంగా పొంగినట్టుగా అనిపిస్తుంది అన్నమాట పిండి. అప్పుడే మనం వేసిన బేకింగ్ సోడా అనేది యాక్టివేట్ అయ్యిందని అర్థము. చూడండి, ఈ విధంగా పొంగింది కదా. ఈ విధంగా పొంగిన తర్వాత మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేసి పెట్టుకున్న గిన్నె మీద ఈ పిండిని అనేది వేయాలి. మరీ పూర్తిగా నింపేసేయకండి, కొంచెం వెల్త్ అనేది ఉంచండి. ఒక్కసారి గిన్నెని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనం ఆల్రెడీ గ్యాస్ మీద వాటర్ అనేది వేడి చేసుకుంటున్నాం కదా, దాంట్లో దీనిని పెట్టి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంచేసేయండి తీయకుండా. ఇరవై నిమిషాల తర్వాత ఒక్కసారి తీసి చెక్ చేయండి నైఫ్తో. ఇలా చెక్ చేస్తున్నప్పుడు చూడండి, అస్సలు అంటుకోలేదు కదా పిండి అనేది, పూర్తిగా క్లీన్గా చాక్ అనేది కనిపిస్తుంది. అంటే ఇది రెడీ అయిపోయినప్పుడు దానిని తీసి పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతూ ఉంటుంది. అంతలో స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి జిల్ జీలకర్ర వేయకూడదండి దీంట్లో, ఆవాలను మాత్రమే ఒక స్పూన్ అనేది వేయండి. తర్వాత నువ్వులను కూడా ఒక స్పూన్ అనేది వేయండి. వేసిన తర్వాత కొంచెం దోరగా వేయించండి అంతే. అంటే నువ్వులు ఆవాలు వేయండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి తర్వాత ఒక స్పూన్ అనేది షుగర్ అనేది వేసుకోవాలి. తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ అనేది వేసుకోవాలి. వీటిని అన్నింటినీ వేసిన తర్వాత నీళ్ళలో బాగా మరగనివ్వాలన్నమాట. నీళ్లు బాగా మరుగుతున్నాయి అన్నప్పుడు మనము పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, పచ్చిమిరపకాయలను ఒక ఆరు లేక ఏడింటిని ఈ విధంగా సన్నగా మజ్జిగ చీల్చండి. చీల్చి దానిని వేయండి. వేసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేయండి. అంటే మిరపకాయలు వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి బాగా ఉడికించేసేయకండి, ఎందుకంటే ఆ వేడికి అనేది ఆ పచ్చిమిరపకాయలు అనేవి మగ్గుతాయి. అందుకని అది ఆ నీటిని చల్లార్చాలండి. అవి చల్లారుతూ ఉండగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న దీనిని ఒక్కసారి నైఫ్తో పక్క నుంచి తీయండి. తర్వాత ఒక్కసారి ఈ విధంగా ప్లేట్ మీద పెట్టి ఒక్క దెబ్బ కొట్టామంటే పూర్తిగా చూడండి ఎంతో చక్కగా మనది రెడీ అయిపోయింది. చూసారా, జాలీ జాలీగా ఎంతో బాగుంది కదా, చాలా మెత్తగా స్పాంజీగా ఉన్నదండి మన dhokla అనేది. చూడండి, చేతి పెట్టి నొక్కుతుంటే చక్కగా ఉన్నది. ఈ టైంలో మనం వీటిని కట్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఏ విధమైన పీసులు కావాలంటే ఆ విధమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూడండి, ఎంతో జాలీగా ఉండి ఫ్లఫీ ఫ్లఫీగా ఉన్నది కదా. ఈ విధంగా dhokla అనేది మనం మన ఇంట్లోనే తక్కువ ఖర్చుతో మనం తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. తరువాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన వాటర్ ఉంది కదా, దాంట్లో కొంచెం కొత్తిమీరను వేసి ఒక్కసారి స్పూన్తో కలిపేసి ఈ నీటిని dhokla మీద స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు చాలా స్పాంజీగా ఉండి కొంచెం తీపి పులుపు అన్నీ ఉండి చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. బయట మనం స్వీట్ షాప్లో కొంటే ఏ విధమైన టేస్ట్ వస్తుందో అదే విధమైన టేస్ట్ అనేది వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా. నచ్చిందా నేను చేసిన రెసిపీ? నచ్చితే మీరేం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ కూడా చేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, నేను ఒక